జమ్మూ కాశ్మీర్లో దోడా జిల్లాలో ఉగ్రవాదులు జరిపిన కాల్పుల్లో చెట్లతాండ్ర పంచాయతీకి చెందిన డొక్కరి రాజేష్ జవాన్ వీరమరణం పొందారు. ఈ వీర జవాన్ అంత్యక్రియలు స్వస్థలం శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గం సంతబొమ్మాలి మండలం చెట్ల తాండ్రాడ గ్రామంలో అశ్రునయనాల మధ్య జరిగాయి. కొత్తపేట జంక్షన్ నుంచి చెట్ల తండ్రా గ్రామం వరకు భారీ ఎత్తున ర్యాలీతో భౌతిక కాయాన్ని గ్రామానికి తీసుకొచ్చారు. బంధువులు, మిత్రులు, అభిమానుల రోదనలతో తాండ్ర గ్రామంలో విషాద ఛాయలు నెలకొన్నాయి. యువకుడు అతి తక్కువ వయస్సులోనే దేశ రక్షణ కోసం వీరమరణం పొందడంతో యువకులు పెద్ద ఎత్తున జై జవాన్, భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేశారు. రాజేష్ భౌతిక కాయానికి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు, జిల్లా ఎస్పీ కేవి మహేశ్వర్ రెడ్డి, జిల్లా collector Swapnil Dinakar, sub collector Nurul Kamal తదితరులు ఘన నివాళులర్పించారు. ఆర్మీ అధికారులు సైనిక లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించారు.